డిపార్ట్మెంట్లో పనిచేస్తున్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా ఒక పండుగ రోజు కింద భావిస్తున్నాం. ఎందుకంటే రెండు వేల ఇరవై సంవత్సరంలో మే పదవ తేదీన జీవో ఫార్టీ వన్ ప్రకారంగా అర్ధరాత్రి రాత్రికి రాత్రి ప్రభుత్వ ఎవరితోటి కూడా స్టేక్ హోల్డర్స్ తోటి చర్చించకుండా, అలాగే మా అసోసియేషన్ తోటి కూడా ఎటువంటి సంప్రదింపులు లేకుండా డిపార్ట్మెంట్ని అప్పుడు ప్రభుత్వం ఏకపక్షంగా ఎస్ఈబి కింద విడగొట్టింది. ఎక్సైజ్ ఎస్ఈబి కింద సెవెంటీ పర్సెంట్ ఉన్నటువంటి ఉద్యోగస్తుల్లో డెబ్బై శాతం మందిని ఎస్ఈబిలోకి పంపించారు. అయితే ఇక్కడ ఎస్ఈబి వల్ల ఏమైందంటే ఇటు ఎక్సైజ్లోనూ సిబ్బంది సరిపోలేదు. ప్రైవేట్ అంతకుముందు ప్రైవేట్ షాపులు ఉండేవి, ప్రభుత్వ షాపులు వచ్చాయి. వాటి నిర్వహణ అలాగే వాటిని చెక్ చేయడానికి వీటన్నిటి కూడా సిబ్బంది అక్కడ సరిపోలేదు. అలానే ఎస్ఈబిలో ఎప్పుడైతే రేట్లు అవన్నీ కూడా మనకు పెరిగినాయో బయట నుంచి ఇన్కమింగ్ మనకి నాన్ డ్యూటీ పెయిడ్ లిక్కరు అటు కర్ణాటక నుంచి, కేరళ నుంచి, కర్ణాటక నుంచి తమిళనాడు, తర్వాత ఒరిస్సా, తర్వాత మన హైదరా హైదరాబాద్ నుంచి వీటి నుంచి కూడా తెలంగాణ నుంచి వచ్చింది. అయితే ఎంత ఎంత చేసినప్పుడు కూడా ఆ రేటు వేరియేషన్ వల్ల అది కంట్రోల్ కాలేకపోయింది. అలానే తక్కువ రేటు ఉన్నటువంటి మద్యం నాటు సారాయి కానీ స్పూరియస్ లిక్కర్ కానీ వాటికి వెళ్ళారు. ఇంకా యువత అయితే ఈ బీర్లు రేట్లు ఇవన్నీ పెరగటం వల్ల ఈ మత్తు పదార్థాలకు కూడా అలవాటు పడటం జరిగింది. తక్కువ రేటుకు వస్తున్నటువంటి ఈ గంజాయి సిగరెట్లు అవి యాభై రూపాయలకి పాతి రూపాయలకి వస్తుండడం వల్ల వాటికి ఆకర్షితమయ్యి అటు వెళ్ళడం జరిగింది. తర్వాత ప్రభుత్వం రాగానే మాకు ఇబ్బందులన్నీ కూడా చెప్పుకోవడం జరిగింది. అలాగే మా డిపార్ట్మెంట్ ముద్దుబిడ్డ అయినటువంటి డిప్యూటీ సీఎం గారు చిరంజీవి మన పవన్ కళ్యాణ్ గారిని కలిసి ఆయన కూడా చెప్పుకున్నాం, తమ తండ్రి గారు మా డిపార్ట్మెంట్లో పనిచేశారు, మీరు మీరు వాళ్ళ డిప్యూటీ సీఎం అవ్వడం మా అందరికి కూడా మా డిపార్ట్మెంట్లో ఒక వ్యక్తే మా బిడ్డే వాళ్ళ డిప్యూటీ సీఎం అన్నట్టుగా భావించి ఈ మా బాధలన్నీ ఆయన చెప్పడం జరిగింది. తప్పనిసరిగా సీఎం గారి దృష్టిలో తీసుకువెళ్ళి న్యాయం చేస్తామని చెప్పారు. సెబ్ సెబ్ ఏర్పాటు వల్ల ప్రభుత్వ రెవెన్యూ ఏ విధంగా దెబ్బతింది, అదేవిధంగా డిపార్ట్మెంట్లో డిపార్ట్మెంట్లో ఎటువంటి అసంతృప్తి ఉంది, ఇవన్నీ కూడా ప్రభుత్వ దృష్టికి తీసుకువెళ్ళి వారు ఈ సెబ్ని తొలగించేసి మళ్ళా ఎక్సైజ్ డిపార్ట్మెంట్ని ఏకీకరణ చేయడం జరిగింది. ఈ సందర్భంగా మేము ఈ భీమవరం ఎక్సైజ్ యూనిట్ యూనిట్ అందరం కూడా కలిసి ఈరోజు ముఖ్యమంత్రి గారికి, అలాగే డిప్యూటీ సీఎం గారికి, ఎక్సైజ్ శాఖ మంత్రి గారికి పాలాభిషేకం చేస్తూ.